నమస్తే, Novel concept కి స్వాగతం. నేను మీ అరణి పాకలపాటి. అంతర్యామి శీర్షికలో మరొక మంచి విషయం తెలుసుకుందాం. మోక్షద్వారం రచించిన వారు యర్రాప్రగడ ప్రసాద్ గారు. శ్రీరామ, తెల్లవారితే నీకు పట్టాభిషేకం అన్నాడు దశరథ మహారాజు. తండ్రిగారి ఆజ్ఞ అన్నాడు శ్రీరామచంద్రుడు. తెల్లవారింది. కైక పిలిచి, నువ్వు పద్నాలుగేళ్లు వనవాసం చెయ్యాలి, ఇది మీ తండ్రిగారి ఆజ్ఞ అని చెప్పింది. అలాగేనమ్మా అన్నాడు. అప్పుడు శ్రీరాముడి మనస్థితిలో మార్పు లేదు. దీన్నే సమస్థితి అంటారు. ఏ రాచవీధుల్లో బంగారు రథంపై తిరిగాడో అదే వీధుల్లో ప్రశాంతంగా భిక్షపాత్రతో తిరిగాడు గౌతమ బుద్ధుడు. ఇది కూడా సమస్థితే. ఈ సమస్థితి అందరికీ సాధనంగా మారాలి. పట్టుకోవలసిన వాటిని పట్టుకోవలసి వారిని పట్టుకోవాలి. విడిచిపెట్టాల్సిన వారిని విడిచిపెట్టాల్సిన వాటిని విడిచిపెట్టాలి. అదే సాధన. అలా జ్ఞానిగా మార్పు చెందాలి. జీవించు గాని బందీ కాకు అంటుంది సాధన. భగవంతుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమంటే, పరమాత్మ, నాకు ఏం కావాలో తెలియని అజ్ఞానిని, నాకేం అవసరమో నీకే బాగా తెలుసు, వాటిని అనుగ్రహించి ఆదుకో స్వామి అనడమే జ్ఞాని లక్షణం. భగవద్గీత కూడా అదే చెప్పింది. నా యందు మనసు నిలిపి నా భక్తుడివై నన్నే సేవించు, నన్నే నమ్మి నా యందే దృష్టి నిలిపితే నన్ను పొంది తీరుతావు అని భగవంతుడు స్వయంగా తెలిపాడు. చెప్పినా సాధన చెయ్యకపోవడం మన దోషం. జీవితమనే సముద్రంలో కష్టాలు, నష్టాలు, వేదనలనే ఆటుపోట్లు అనివార్యం. వాటిని అధిగమించాలి. నేనున్నాను నీకు అనే తెరచాపను భగవంతుడు మనకిచ్చాడు. దాన్ని ఎత్తకపోవడం అక్షరాల మన లోపమే. అందుకే సుడిగుండాలలో చిక్కుకుపోతున్నాం. అర్థం చేసుకోవడమే సాధన. ఒడ్డుకు చేరడమే యోగం. ఆ ఒడ్డే భగవంతుడి సాన్నిధ్యం. భగవంతుడి పట్ల భక్తి ఉండాలి. ఆరాధన, సాధన, సత్ప్రవర్తన ఉండాలి. ముఖ్యంగా విశ్వాసం ఉండాలి. తామరాకుపై నీరుంటుంది కానీ ఆకును అంటుకోదు. మనలో జ్ఞానం పండితే అది ఈ మాయా ప్రపంచాన్ని అంటించుకోదు. చీకట్లో కాలికి తగిలిన తాడును పామనుకుంటాం. భ్రమ అజ్ఞానం, వెలుగు జ్ఞానం. జ్ఞానం మనల్ని అన్ని అపోహల నుంచి బయటపడేస్తుంది. సన్మాన జ్ఞానం కాదు కోరుకోవలసింది, సన్మార్గ జ్ఞానం కోరుకోవాలి. కీటకం మనసు పువ్వుల్లోని మకరందం పైనే ఉంటుంది. నది ఆరాటం సంద్రంతో సంగమం పైనే ఉంటుంది.
భక్తుడి మనస్సు భగవంతుడిపైనే ఉండాలి. అప్పుడు భగవంతుడి దృష్టి భక్తుడిపై ఉంటుంది. మన భక్తి కవచం నిర్భేద్యమైనప్పుడు ఏ శత్రువు హాని చేయలేడు. అమృతం తాగిన వాని చెంతకు మరణం రాదు. దైవాన్ని ఆశ్రయించిన వాడి జోలికి ఆపదలు రావు. అందుకే మనం ఆయన్ని చూడాలని కోరుకోకూడదు, ఆయనే మనల్ని చూడాలని కోరుకోవాలి. ఇదే సాధన, ఇదే భక్తి. మానవ దేహమే మోక్షానికి ప్రధాన ద్వారమని మర్చిపోకూడదు. ఇదండి, విన్నారు కదా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.